ముఖ్యంగా రేవంత్ రెడ్డి భాష మీద కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఏంది ఊకే ఆయన ఏది మాట్లాడినా కూడా బట్టలిప్పి కొడతా, పండబెట్టి తొక్కుతా, పేగులు తీసి మడలేసుకుంటా, ముఖ్యంగా బట్టలిప్పి కొడతా అనేది మాట్లాడుతున్నా. అసెంబ్లీలో కూడా ఈ మాట మాట్లాడిండు. ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో ఇలాంటి మాటలు మాట్లాడలే అసెంబ్లీలో. కేసీఆర్ మాట్లాడిండొచ్చు కానీ బయట మాట్లాడిండు, కానీ అసెంబ్లీలో మాట్లాడలే. ఎందుకు ఆయన బట్టలిప్పి కొట్టే ఫ్యాంటసీ ఏందైనది అని చెప్పి మాట్లాడు.
నేను మాట ఇప్పుడు ప్రతిరోజు ఒక వ్యక్తి మంచి చేస్తూ ఉంటే చిల్లర వ్యవహారంలో మాట్లాడేసి పేపర్ ఉంది కదా, మీడియా ఉంది కదా, 1500 కోట్ల అకౌంట్లో ఉంది కదా అని చెప్పి చిల్లర మాట్లాడే వ్యక్తులకు మాట ఇది. ఎవడైతే తప్పు చేసి అబద్ధాలని ప్రచారం చేస్తారో వాళ్ళకు వచ్చి చెప్పిన మాట ఇది.
ఓకే.
తప్పు చేయని వానికి ఈ మాట ఎందుకు అవసరము? అవసరం లేదు. తప్పు చేసిన వారికే ఈ మాట,
ముఖ్యమంత్రి మాట అన్న మాట అన్న తిట్లు
అంటే ఇప్పుడు నేను తప్పు చేయలేదు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది. ఎస్, ప్రతిరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవడో ఇద్దరు ముగ్గురు బేకార్ గాన్లు వచ్చి వంక దగ్గర మాట్లాడితే ఎవరు భయపడేది? భయపడతామా? చిల్లర పలుకులు పలికే వాళ్ళని. కాబట్టి అంటారు కదా, లాతో కే బూత్ బాతో కే బూత్ లాతో చెల్తే కే బూత్.
రైట్.
అంటే కొన్ని దయాలు చెప్తే ఉంటాయి, కొన్ని దయాలు తిడితే ఉంటాయి, కొన్ని దయాలు తంటే ఉంటాయి.
అంతే అంటే
ఈ మూడు వాడతాడు, ఆ మూడుకైనా సమాధానం చెప్తాడు.
ఓకే. ఇక్కడ అంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ స్థాయి కాదని మాట్లాడే వాళ్ళు వాళ్ళకి కౌంటర్లుగా రీసెంట్గా కొన్ని వచ్చినాయి. కవితను ఒప్పుకోవట్లే, సొంత చెల్లి కూడా ఒప్పుకోవట్లేదు, నువ్వు నాయకుడిగా ఆమెను ఒప్పుకోవట్లే, కేసీఆర్ మా నాయకుడు అంటుంది అని చెప్పి రీసెంట్గా సీతక్క కూడా మాట్లాడింది.
నిజం అది. నేనేమన్నా ఇప్పుడే మీకు గత అసెంబ్లీలో 39 సీట్లు గెలిచిన మీరు వచ్చే అసెంబ్లీలో 10 నుంచి 10 8 సీట్లు గెలవాలనుకుంటే హరీష్ రావుని, కేటీఆర్ని, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని ప్రేమించే వాళ్ళు వాళ్ళిద్దరిని అడిగి బీఆర్ఎస్ భవన్ రానిక చూసుకోండి. వీళ్ళు కూడా బీఆర్ఎస్ భవన్కి వచ్చారనుకోండి, 0 సీట్లు వస్తాయి బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో.
ఓకే.
వీళ్ళిద్దరూ రాకపోతే వచ్చే 5-6 సీట్లు పక్క వస్తాయి.
రీసెంట్గా నువ్వు చూసుకుంటే మహా న్యూస్ పైన దాడి కానీ అంత ముందు నుంచి కానీ ఆ తర్వాత కానీ జగదీష్ రెడ్డి కూడా మాట్లాడుతుంది. ఎప్పుడు మాట్లాడినా నీళ్ళ విషయంలో చంద్రబాబుకి సపోర్ట్ చేస్తుంటారు రేవంత్ రెడ్డి. చంద్రబాబు ఎట్లా అంటే అట్లా ఒత్తాసు పలుకుతుండు, చంద్రబాబు ఇంకా చంద్రబాబును తిట్టుకుంటూ ఇంకా చంద్రబాబే తెలంగాణ ద్రోహం చేస్తుండు, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతలేడు, నీళ్ళు ఎత్తుకుపోతుంటే అని మాటి మాటికి ఇది వారానికి ఒకసారి వినిపిస్తుంది. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ వినిపించింది. ఏం చెప్తారు?
సంతకాలు చేసింది ఎవరు? కూర్చొని ముచ్చట్లు పెట్టింది ఎవరు? ముఖ్యమంత్రి అలంగం చేసుకుని ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరు అలింగం చేసుకుంది ఎవరు? ఆంధ్ర ముఖ్యమంత్రితోని వాళ్ళ ఇంటికి పోయి చేపలు పులుసు, తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మంత్రి ఇంటికి పోయి చేపలు పులిసింది ఎవరు? చేపలు పులుసు తినేసి రాయలసీమ రత్నాలసీమ కావాల్సింది అన్నది ఎవరు? మర్చిపోయినావా? పొట్టి జగదీష్ రెడ్డి మంత్రి ఉండే కదా, నువ్వేగా మంత్రి, అప్పుడు క్యాబినెట్ మంత్రి కదా నువ్వు కూడా.
అవును.
తెలియదా? ముచ్చట్లు మాట్లాడింది తెలియదా? సిగ్గులేని మాటలు మాట్లాడే ముందు జగదీష్ రెడ్డి గారు 2014 నుంచి 23 దాకా ముఖ్యమంత్రి ఎవరు ఉండే, అలా క్యాబినెట్ మంత్రి ఎవరు ఉండే వాళ్ళని అడగడు పోయి ఒక మంత్రి పనిచేసినావు నువ్వు కూడా అడుగుపో.
ఎవరు అప్పుడు ఇరిగేషన్ మంత్రి ఎవరు? హరీష్ రావు. ఈయన కాదా మీ ముఖ్యమంత్రి కాదా అప్పుడు? ఇరిగేషన్ శాఖని దగ్గర పెట్టుకొని ముచ్చట్లా ఒక రెండు కాఫీలు తాగి సంతకాలు చేసి మాకు ఇంత నీళ్ళు కావాలి అని సంతకాలు పెట్టింది ఎవడు? ఏ దుర్మార్గుడు, ఏ బట్టేబాజీ? అడుగుపో.
మళ్ళీ ఇప్పుడెందుకు చంద్రబాబు పేరు ఊరికే తీసుకుంటారు? రేవంత్ రెడ్డి ఇబ్బంది పెట్టాలనా?
ఏదో ఒకటి మాకు ఒక ముచ్చట చెప్తున్నా, ఇలాంటి చిల్లరగాళ్ళు మాట్లాడి మాట్లాడని తెలంగాణ ప్రజలు నమ్మట్లేదు.
సెంటిమెంట్ మళ్ళీ తీసి
అదే ఏదో ఒకటి ఉంటుంది కదా వీళ్ళకు. సాయంత్రం కూడా పబ్బం కడుపుకోవాలి, ఇంకా అదే లాలుచి, ఇంకా అదే వ్యవస్థ, ఇంకా అదే చిల్లర పనులు. ఈ చిల్లర మనుషులకు ఎంత చెప్పినా అర్థం కాదు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి దాసోహం చేసే బీఆర్ఎస్ పార్టీ ఉంటారు కొంతమంది. పొద్దుల్లోగానే భజన భజన కొట్టి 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 ఆ డోర్ కొడతారు. ఇలా రకాలు ఇవి. వాడు ఈరోజు మాట్లాడుతూ వేస్ట్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ ఇక లేదు.
మహాన్యూస్ పైన దాడిని ఎట్లా చూస్తారు?
జర్నలిస్ట్ వ్యవస్థ పైన దాడి చేయడం అంటే నిజాలని రాయొద్దు, మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిందే సత్యం అని మాట్లాడే కొంతమంది వారికి ఇలాంటి వ్యవహారము మంచిగా అనిపించవచ్చు, దాడి చేసాం ఇబ్బంది పెట్టాం అనిపించవచ్చు. కానీ సవ్య సమాజంలో ఇది చాలా చాలా తప్పు. మహాన్యూస్ పైన దాడి చేసిన ఎంత వారిని కూడా వదిలే సమస్య లేదు. జర్నలిజం పైన ఇలాంటి అవక్క దివక్కను మాట్లాడి మాట్లాడి ఏదో శాసనం చేస్తాం శాసిస్తాం అని అనుకుంటే, మేము ఇంకా అధికారంలో అని అనుకుంటే
ఇంకా కూడా దాడి చేస్తాం, కొన్ని ఇంకా 2-3 ఛానల్ ఉన్నాయని జగదీష్ రెడ్డి అంటుండు. వదిలిపెట్టాము, ఎడ దాక్కున్నా దాడి చేస్తాం.
ఇప్పుడు జగదీష్ రెడ్డికి ఏం కావాలి? అప్పుడు బ్లాక్మెయిల్ వ్యవస్థ మనడు, బెదిరించే వ్యవస్థ, చిల్లర మాటలు, చిల్లర వ్యవస్థ. ఇక జగదీష్ రెడ్డి కూడా మర్చి పట్టించుకుంటారు. జగదీష్ రెడ్డి లాంటి థర్డ్ క్లాస్ వాళ్ళు మాట్లాడే వ్యవస్థ ఇప్పుడు లేదు.
ముఖ్యంగా దాడి చేసింది అంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే. జగదీష్ రెడ్డి మాట్లాడతారు, కేటీఆర్ మాట్లాడతారు. ఉద్యమంలో కూడా ఈ బిడ్డలే బలిదానాలు చేసినారు. మొన్న దాడి చేసిన కూడా మీకు తెలియదు ఏముంటుంది, గేలు శ్రీనివాస్ యాదవ్ అందరూ బహుజనులే.
ముందు పెట్టి ముచ్చట్లు మాట్లాడే ఈ దుర్మార్గులకు చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ మాట్లాడే చిల్లర మార్గులకు మీరు ప్రలోభాలు కాకండి. బీసీలను, ఎస్టీలను, మైనార్టీలను వాడుకొని వారు పబ్బం కలుపుకునే దుర్మార్గులు, దగాకోర్లు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకండి. దయచేసి బీఆర్ఎస్లో పనిచేసే బీసీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలకు చెప్తున్నాను.
ఫైనల్గా మొన్న రోశయ్య గారి విగ్రహం పెట్టినారు. వాస్తవానికైనా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రానివ్వను, అడ్డుకుంటాను ఆయన గతంలో మాట్లాడినాడు ప్రత్యక్షంగా. నేను తెలంగాణకు వ్యతిరేకి, నేను ఒప్పుకోనని కూడా మాట్లాడినాడు. సో అలాంటి తెలంగాణ వ్యతిరేకిని ఇప్పుడు తెలంగాణ గడ్డ పైన ఆంధ్ర సంబంధించిన వ్యక్తి ఆయన విగ్రహం పెట్టడం అవసరమా అని కూడా మాట్లాడుతున్నారు.
ఏదో ఒకటి మాట్లాడకపోతే వీళ్ళకి పొద్దుపోకూడదు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిండు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అది కూడా వాసవి వాళ్ళ కులపోలు పెట్టుకుంటే ఈయన సీఎం గారు పోయి చేసిండు.
వాసవి కళ్యాణ వాసవి ట్రస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు.
వాసవి ట్రస్ట్.
వాళ్ళు పెట్టుకున్నారు.
ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఆమె సుజాత, కాల్వ సుజాత.
వాళ్ళు వాళ్ళ కుల సంబంధించిన కుల వ్యవస్థ పెట్టుకున్నది. ఏమైనా అధికారికంగా పెట్టలేదు కదా, ఎందుకు అట్లా మాట్లాడతారు వేస్ట్ మాటలు? ఆయన జాతి నాయకుడు, జాతీయ నాయకుడు, అలా జాతి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ నాయకుడు, ఓ జాతికి సంబంధించిన వ్యవస్థ, పెద్ద వ్యవస్థ చేసినారు. దాని గురించి చిన్న మాట ఏంటండి? ఎంతోమంది దుర్మార్గులు ఎందుకు కేసీఆర్ ఎంతోమంది మన తెలంగాణ వ్యతిరేకులను అది మాట్లాడి ముచ్చట కూర్చొని తర్వాత బిర్యానీ మర్చిపోయారు.
కాంట్రాక్ట్లు ఇచ్చడం,
కాంట్రాక్ట్లు కానీ వాడు కానీ వీడు కానీ ఎందుకంటే మారుతారు? ఇలాంటి చిలక పలుకులు చిల్లర పలుకులు పలికే వాటికి మనం సమాధానం చెప్పడం waste.
Right.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.